మరి నా పేరైతే దివ్య. నాకు మ్యారేజ్ అయ్యి 2.5 ఇయర్స్ అయిపోయింది. అయితే మా అమ్మగారు చాలా బాధపడేవారు, తండ్రి మరి నా కూతురుతో అయిన వాళ్ళందరికీ పిల్లల్ని ఇస్తున్నావు, మరి నా పిల్లకి ఎందుకు ఇలా అవుతుంది అనేసి మా అమ్మగారు చాలా వేదనతో చాలా బాధపడ్డారు. అయితే మా అమ్మగారికి ఒక ఆంటీ చెప్పారంట, ఇలాగా శుభలక్ష్మి కళ్యాణ మండపంలోని ప్రార్థనా శక్తి జరుగుతుంది, మరి అయ్యగారు ఏమో ఇలా పండిస్తున్నారట పిల్లల కోసం అనేసి అంటే, అయితే అయ్యగారిని ఎలాగైనా రాజమండ్రి వెళ్ళి కలాలి అని అనుకున్నాను. నేను నా భర్త ఇద్దరం ఇక్కడికి వచ్చాము. అయ్యగారితో చెప్పాను, అయ్యగారు మరి నాకు మ్యారేజ్ అయ్యి 2.5 ఇయర్స్ అయిపోతున్నాయి, మరి ఇలాగా నాకు పీసీఓడి ప్రాబ్లం ఉందంటున్నారు, మరి చాలా డబ్బులు అయితే అవుతున్నాయి కానీ ఏమీ రిజల్ట్ రావట్లేదంటే అయ్యగారు ప్రేయర్ చేసి నాకు ఒక పండు ఇచ్చారు, వెళ్ళిపో నువ్వు కన్సీవ్ అయ్యి వస్తావని అన్నారు. నిజంగా దేవుడు నా పట్ల నేను 3 మంత్స్ అవ్వకముందే నేను కన్సీవ్ అయ్యానండి. కానీ కన్సీవ్ అయినా కూడా నాకు 9 నెలలు నిండినంత వరకు నేను అయ్యగారి దగ్గరికి వచ్చాను. అయ్యగారు నాకు కుమారుడు కావాలంటే దేవుడు నీకు ఇస్తాడు పో అనేసి అన్నారు. కానీ దేవుడు అనుకోకుండా మెరాకిల్ నాకు ఒక కుమారుడిని అయితే ఇచ్చాడు. మరి బాబు పేరు జాషువా అండి. దేవుడు నా పట్ల ఎంత గొప్ప కార్యం చేసినందుకు ఆ దేవాది దేవుడికి అలాగే అయ్యగారికి కూడా వందనాలండి. ఈ చిన్న సాక్ష్యం దేవుడు దీవించును గాక. ఆమేన్.